A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేవి మిస్ కాకుండా ఉంటారు, నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Second hand trolley అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2015 సంవత్సరానికి చెందింది. trolley మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు. సైడ్ డోర్స్ బాగున్నాయి, హైడ్రాలిక్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఫ్లోర్ కూడా చాలా నీట్గానే ఉంది. ఈ trolley ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని కామారెడ్డి డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 1,20,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లో టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, తీసుకునే వాళ్ళు ఉంటేనే. trolley అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.